హాయ్ వ్యూవర్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి మా కాలనీలో మక్క కంకులు అమ్మచ్చాయి. మేము కూడా ఏదైనా చేసుకోవాలనుకున్నాము. చల్లగా వెదర్ ఉంది కాబట్టి వేడివేడిగా అనుకోకుండా అవి అమ్మచ్చాయి. మేము కూడా తీసేసుకున్నాం. చూడండి, కంకులు బాగా ముదిరినట్టున్నవి. ఇవి గారెలకు బాగుంటవి, అందుకే మేము గారెలు చేసుకుందాం అనుకున్నాము. ఈ గారెలు చేసుకునే విధానం, ముందుగా మక్క కంకులను ఒలిచి గింజల్లా చేసుకోవాలి. మక్క కంకులు ఒలిచి పెట్టుకున్నామండి. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిగడ్డలు, ధనియాలు, జీలకర్ర. మనకు ఘాటు కావాలని అనుకుంటే లవంగాలండి, లేదు మాకు అవసరం లేదని అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా బెల్లం, చప్పగా ఉంటాయేమో కంకులేమో అని మేము పచ్చిమిర్చి కారం వేద్దాం అనుకుంటున్నాం. మొత్తము కారమే కాకుండా ఇంకా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మక్కలను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్ గిన్నెలో ముందుగా మక్కలు వేసుకొని, కొన్ని మక్క గింజలు వేసుకొని, ఇంకొన్ని వేసుకొని ఇందులోనే ఉల్లిగడ్డలు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, లవంగాలు చిన్నగా చేసి వేసుకోవాలి. లవంగాలు దంచి వేసుకుంటున్నాను, ఎందుకంటే మెదగదు కదా చిన్నగా ఉండి. ఇందులోనే కొత్తిమీర కూడా వేస్తున్నాను. బెల్లం ముక్క కూడా ఇందులోనే వేసి గ్రైండ్ చేస్తున్నాను. వెల్లుల్లి నేను మర్చిపోయాను. సరిగా గ్రైండర్ కాకుంటే కొన్ని వాటర్ వేసి పట్టుకోవచ్చు. ఇలా గ్రైండర్ పట్టుకోవాలి. కొంచెం కచ్చా పచ్చిగా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. సరిపడా కారం, సరిపడా ఉప్పు. మనం గ్రైండర్ చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇప్పుడే వేస్తున్నాను, పిండికి మొత్తం కలవాలని. ఇప్పుడు కొంచెం తినే సోడా కూడా వేసుకోవాలి.
ఇదే.
కొద్దిగా పసుపు కలర్ కోసం. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. నూనె పెట్టుకోవాలి. నూనె ఎక్కువగా వడలకు పీల్చుకోకుండా చిన్న చింతపండు ముక్క వేసుకోవాలండి. అలా ముక్క వేసుకోవడం వల్ల నూనె అనేది వడకు పీల్చుకోదు. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఒక కవర్ తీసుకొని నీళ్లు పెట్టుకుంటూ వడలు గుండ్రంగా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. అలా ఒత్తిన వాటిని నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. గోధుమ రంగులా కాకుండా బంగారు వర్ణంలో కాల్చుకోవాలి. ఇలా గోలనివ్వాలి. ఇలా దూరగా వేగించుకోవాలి. ఇలా దూరగా వేగించి తీసి పెట్టుకుంటే సరే. వేడి వేడి మక్క గారెలు రెడీ. వేడివేడిగా మక్క గారెలు రెడీ. చూసారా ఫ్రెండ్స్, మక్క గారెల తయారీ విధానం మీరు కూడా చేసుకోండి. Thank you everyone. చల్లగా ఉన్నప్పుడు మీకేం తినాలనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you everyone. ఇప్పటి వరకు చూసినందుకు thank you. Subscribe చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.
అట్లా సగంలో
ఇది స్టాప్ అవుతుంది.
మంచిగా.